Friends, welcome back to our channel. స్నేహితులు ఎంత కలిసికట్టుగా ఉంటారో కుటుంబ సభ్యుల్ని సైతం అలాగే ఆదరిస్తారు. ఇరువురి ఫ్యామిలీ మెంబర్స్ని అభిమానిస్తారు. కానీ కొందరు మాత్రం దారి తప్పి తప్పుడు పనులకు పాల్పడుతూ ఉంటారు. ఇప్పుడు ఓ ఫ్రెండ్ కూడా అలాంటి తప్పే చేశాడు. తన స్నేహితుడి అత్తతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఈ వ్యవహారం గ్రామ పంచాయతీ దాకా వెళ్లడంతో పరిస్థితి చేయి దాటేసింది. నమ్మిన స్నేహితుడే పాడు పని చేయడంతో తట్టుకోలేక అతన్ని కిత కిరాతకంగా హతమార్చాడు. ఈ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. నామక్కల్ జిల్లా వెలగౌండంపట్టిలోని అక్కలంపట్టి అరుంధతి కాలనీకి చెందిన శ్రీను, ప్రవీణ్ కుమార్ మంచి స్నేహితులు. వీరి మధ్య ఎంత సాన్నిహిత్యం ఉందంటే ఒకరి ఇంటికి మరొకరు వెళతారు. తమ సొంత పిల్లల్లానే ఇరువురు కుటుంబ సభ్యులు చూసుకుంటారు. అయితే శ్రీను మాత్రం దారి తప్పాడు. ప్రవీణ్ కుమార్ అత్త అయిన మీనాతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. కొన్నాళ్లు శ్రీను, మీనా గుట్టుగా తమ రిలేషన్ కొనసాగించారు. ఓ రోజు వీళ్ళిద్దరూ మీనా భర్త సత్యకు అడ్డంగా దొరికిపోయారు. వెంటనే సత్య భార్యను మందలించడం, అలాగే మరోసారి తమ ఇంటి వద్దకు రావద్దని వార్నింగ్ ఇచ్చాడు. అయినా ఆ ఇద్దరిలో మార్పు రాలేదు. దీంతో ఈ వ్యవహారం పంచాయతీ దాకా వెళ్ళింది. ఆ పంచాయతీలో మీనా, శ్రీను కలవకూడదని పెద్దలు తీర్పునిచ్చారు. అయితే ప్రవీణ్ కుమార్ మాత్రం శ్రీనుపై పగ పెంచుకున్నాడు. అతడు చేసిన పని వల్ల తన మేనమామకు, అత్తకు చెడ్డ పేరు వచ్చిందని శ్రీనును చంపాలని నిర్ణయించుకున్నాడు. ప్లాన్ ప్రకారం ఒకరోజు రాత్రి శ్రీను ఇంటికి వెళ్లి బయట నిద్రిస్తున్న అతనిపై కత్తితో దాడి చేశాడు. శ్రీను మెడ, ఛాతీ, తొడలపై కత్తితో పొడిచి కిరాతకంగా హతమార్చాడు. అనంతరం అక్కడి నుంచి పారిపోయాడు. శ్రీను అరుపులు విని స్థానికులు అక్కను స్థానికులు అక్కడకు చేరుకున్నారు. కానీ అప్పటికే అతను మృతి చెందాడు. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హత్య చేసి పారిపోయిన ప్రవీణ్ కుమార్ను అరెస్టు చేసి అదుపులోకి తీసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.